వినాయక చవితి రోజు ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. ఇంతకీ ఏ అంతలా జరిగిపోయింది అనుకుంటున్నారా? శుభమో అశుభమో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో గబ్బిలం పిల్ల అయితే వచ్చేసింది. ఎటు నుంచి వచ్చింది, ఎలా వచ్చింది తెలియదు, కానీ అది రెస్ట్ రూమ్ షింక్లో అయితే పడిపోయింది. ఎంత ట్రై చేసినా కానీ అస్సలు బయటకు తీయలేకపోయాం. చాలా భయం వేసింది. బట్ అయినా సరే పాపం కదా అనిపించి ఒక కర్ర కూడా అడ్డం పెట్టి బయటకు తీయాలని ట్రై చేశాను. ఎంత ట్రై చేసినా సరే అది పాపం బయటకు రాలేకపోతుంది. చాలా చిన్నది కదా, అందుకే దాని శక్తి సరిపోవలేదు బయటకి, వాటర్ నుండి బయటకు రావడానికి. కాసేపు తర్వాత వెళ్ళి చూస్తే అది చనిపోయింది. ఇది అసలు దేనికి సంకేతమో తెలియక వెంటనే గుడికి వెళ్ళాను. వినాయక చవితి కావడం వల్ల ఒక్క పూజారి కూడా ఖాళీగా లేడు. పల్లకి సేవ జరుగుతుంది ఆయనకి. చాలాసేపు తర్వాత వెయిట్ చేస్తే ఒక పూజారిని అయితే కలిశాను. ఆయన అయితే మాత్రం పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, గోమూత్రం, గోపాలు, పసుపు, కుంకుమ వేసి నీళ్ళల్లో కలిపి శుభ్రంగా ఇంటిని కడిగి చల్లుకోమని చెప్పారు. కానీ ఇంటి చుట్టుపక్కన వాళ్ళు మాత్రం ఇదేదో పెద్ద దోషంలాగా ఇల్లు ఖాళీ చేయాల్సిందే తప్పదు అన్నట్లుగా చెప్పారు. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. మీకేమైనా దీనికి రెమెడీస్ తెలిస్తే తప్పకుండా కమెంట్ బాక్స్లో చెప్పండి. అయినా దోషమా, లేదా పూజారి చెప్పినట్లు శుభ్రం చేసుకుంటే చాలా, లేదా హోమం చేయించాలా? సజెస్ట్ చేయరా?